హాయ్, హలో, నమస్తే, welcome to Firoz FB properties Nellore. Friends, ఎలా ఉన్నారు? మీ అందరి కోసం ఈరోజు ఒక మంచి హౌస్ అయితే తీసుకొచ్చానండి. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసేసేయండి. మీ అందరి కోసం మంచి మంచి ప్రాపర్టీస్ని వెంటనే మీ ముందు తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేస్తుంటాం. అట్లాగే మాకు నెల్లూరు సిటీ సరౌండింగ్స్లో ఎక్కడ ప్రాపర్టీస్ వచ్చినా వాటిని ఎప్పటికప్పుడు మా యూట్యూబ్ ఛానల్లో పోస్ట్ చేయడం అయితే జరుగుతుంది. మీరు ఎక్కడ కూడా మన ఛానల్ని మిస్ అవ్వకుండా చూస్తుండండి. మంచి మంచి ప్రాపర్టీస్ అయితే మీకోసం వస్తూ ఉంటాయి. అట్లాగే ఈరోజు మెయిన్ రోడ్డుకి చాలా దగ్గరలో ఒక మంచి ట్రెడిషనల్ హౌస్ అయితే తీసుకొచ్చాను. ఇండివిజువల్ హౌస్ అండి ఇదైతే. చాలామంది నెల్లూరు సిటీలో హౌసెస్ అయితే చాలా వరకు అడుగుతున్నారు. వాళ్ళందరి కోసం అయితే ఈ హౌస్ అయితే తేవడం జరిగింది. మంచి ప్రాపర్టీ. మన వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ప్రాపర్టీ డీటెయిల్స్ అనేది కూడా ఒకసారి చూద్దామండి. ప్రాపర్టీ సైట్ వచ్చేసి 10.5 అంకణం అండి. 10.5 అంకణం సైట్ అండి ఇదంతా కూడా టోటల్గా. ఇందులో మీకు G+1 అయితే కన్స్ట్రక్షన్ జరిగింది. మొత్తం కూడా 12 అంకణాల వరకు కన్స్ట్రక్షన్ అయితే ఉంటుందండి. మీకు గ్రౌండ్ ఫ్లోర్లో ఒక 10 అంకణాల వరకు కన్స్ట్రక్షన్ అయితే ఉంటుంది. 9.5 అంకణం నుంచి 10 అంకణాల మధ్యలో కన్స్ట్రక్షన్ ఉంటుందండి. ఫస్ట్ ఫ్లోర్లో మీకు చిన్న పెంట్ హౌస్ అనమాట. అది కూడా షీట్ హౌస్ తోటే మీకు ఒక చిన్న పెంట్ హౌస్, ఒక 2-2.5 అంకణం వరకు షీట్ హౌస్ అయితే ఉంటుంది. టోటల్గా మీకు 12 అంకణాల కన్స్ట్రక్షన్. లోపలైతే మొత్తం ఇంటీరియర్ కావచ్చు, వుడ్ వర్క్ కావచ్చు, ఒక నెక్స్ట్ లెవెల్లో ఉందన్నమాట. అంత బాగుంది, నీట్గా ఉంది. అయితే నీట్గా వీళ్ళు ఇక్కడ 2 BHK అనేది కట్టుకోకుండా నీట్గా 1 BHK అయితే ఇచ్చారండి. చాలా స్పేషియస్గా ఇచ్చారు. ప్రతి ఒక్కటి కూడా కిచెన్ దగ్గర నుంచి కూడా మీకు ప్రతిదీ కూడా చాలా స్పేషియస్గా ఉంటుంది. అంటే చాలామంది 10.5 అంకణంలో మొత్తం టోటల్గా కట్టేసి 2 BHK అయితే కన్స్ట్రక్షన్ చేస్తుంటారు. అలా కాకుండా ఓన్గా దగ్గరుండి కన్స్ట్రక్షన్ చేసుకున్నటువంటి ప్రాపర్టీ కాబట్టి వాళ్ళకి నచ్చినట్టుగా 1 BHK house అయితే కన్స్ట్రక్షన్ చేసుకున్నారు. ఈ లోపలంతా కూడా చాలా నీట్గా ఉందండి. ఆ లైటింగ్ సిస్టమ్ కావచ్చు, అట్లాగే ఆ ఇంటీరియర్ వుడ్ వర్క్ అంతా కూడా చాలా నీట్గా చాలా అందంగా డిజైన్ చేశారండి. అట్లాగే మనకి ఇంటి ముందు కూడా 30 ఫీట్ రోడ్ అయితే ఉంటుంది. ఇంటి ముందు మీరు కారు కూడా పార్క్ చేసుకోవచ్చు. పెద్ద రోడ్డే ఉంటుందండి. నియర్ బై మనకు మెయిన్ రోడ్డు 200 మీటర్ల దూరంలో ఉంటుంది. ఈ ప్రాపర్టీ లొకేషన్ వచ్చేసి మనకు మూలాపేట ఏరియా లిమిట్స్లో మనకి ప్రాపర్టీ అయితే ఉంటుందండి. ప్రాపర్టీ ప్రైస్ వచ్చేసి 49 లక్షలు చెప్తున్నారు. 49 lakhs చెప్తున్నారండి. ఈ ప్రైస్ ఫిక్స్డ్ ప్రైస్ కాదు. మీరు వచ్చినప్పుడు డైరెక్ట్గా హౌస్ ఓనర్ తోటి నేను బార్గెన్ కూడా చేపిస్తానండి. మీరు హౌస్ తీసుకోవాలనుకుంటే వెంటనే హౌస్ ఓనర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళతో బార్గెన్ కూడా కావాలంటే నేను ఏర్పాటు చేస్తాను సిట్టింగ్ అనేది. అట్లాగే ఫ్రెండ్స్, ఈ ప్రాపర్టీ మీరు చూడాలి అనుకుంటే వెంటనే స్క్రీన్ మీద నెంబర్స్ వస్తున్నాయి. నెంబర్స్కి మీరు డైరెక్ట్గా మాకు కాల్ చేయండి. ఈ ప్రాపర్టీ మీద మీకు నచ్చిన బ్యాంక్లో మీరు లోన్కి వెళ్ళిపోవచ్చు. పక్కా వాస్తుతోటే కన్స్ట్రక్షన్ జరిగినటువంటి ప్రాపర్టీ అండి. ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది హౌస్ కూడా. చాలా నీట్గా ఉంది. లోపలంతా కూడా చాలా ఇంటీరియర్ వుడ్ వర్క్ అంతా కూడా చాలా ఎక్స్ట్రాడినరీగా ఉంది. ఆ యూనిట్, టీవీ యూనిట్ కూడా చాలా నీట్గా చేశారండి. ఒకసారి హౌస్ చూస్తే మీకు తప్పకుండా నచ్చుతుంది ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని వీడియోస్, మంచి మంచి ప్రాపర్టీస్ మా ఛానల్లో చూస్తూ మమ్మల్ని ఫాలో అయిపోండి. మంచి మంచి వీడియోస్తో ఒక మంచి ప్రాపర్టీని మీ సొంతం చేసుకోవచ్చు. అట్లాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని చూస్తూ ఉండండి. ఇంకొక మంచి వీడియోతో, నెక్స్ట్ ప్రాపర్టీతో మళ్ళీ కలుద్దామండి. Thank you for watching, friends. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకో ప్రాపర్టీతో మళ్ళీ కలుద్దాం.